Welcome to C J T V. వారేవా తలైవా Rajinikanth సినీ ప్రయాణానికి యాభై వసంతాలు. స్టైల్ పంచ్ ఇది రజనీ కోసమే పుట్టాయేమో. క్రేజ్ ఇమేజ్ ఈ మాటలకు అచ్చమైన నిర్వచనంగా రజనీ కటౌట్ చూపిస్తే చాలేమో. హీరోయిజం, మేనరిజం వీటి పేటెంట్ రజనీ సొంతమా అనే సందేహం కలగక మానదు. నాన్న అంటూ ఆయన ఓ చిన్న డైలాగ్ చెప్తే చాలు థియేటర్కి పూనకాలు వచ్చేస్తాయి. రెండు వైపులా అలా చొక్కా విసిరినా కళ్ళజోడు సవరించుకున్నా అదో స్టైలే. ఓ చిన్న సైగతో సన్నివేశాన్ని తన వైపు తిప్పుకుంటాడు. పేజీల కొద్దీ మాటలకి కూడా సాధ్యం కాని భావోద్వేగాల్ని తన శైలి ఓ చిన్న నవ్వుతోనే పండిస్తాడు. అదే రజనీ ప్రత్యేకం. ఆ పేరే ఓ మంత్రం. ఆయన తెరపై కనిపిస్తే చాలు అదో ఇంద్రజాలం. ప్రేక్షకుడు కళ్ళు తిప్పుకోలేని సమ్మోహనం. అందుకే తరాలు మారుతున్నా తరగని అభిమానం ఆయన సొంతమవుతూ ఉంది. జయపజయాలతో సంబంధం లేకుండా దూసుకెళ్తున్న అసలు సిసలు సూపర్ స్టార్ rajinikanth. ఆయన వెండి తెరపై వెలుగులు నేటితో యాభై ఏళ్లు. రజనీకి తొలి చిత్రం అపూర్వ రాగంగళ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేను పదిహేనున ప్రేక్షకుల ముందుకొచ్చింది. వయసు పెరుగుతుంది, కొత్త తరం దూసుకొస్తుంది, కానీ రజనీ క్రేజ్ మాత్రం అంతకంతకు పెరుగుతుంది. ఇప్పటికే ఆయన దారి రహదారే. రజనీ సినిమాలు వస్తుంటే చాలు మిగతా సినిమాలు పక్కన తప్పుకుంటాయి. ఆయన సినిమాలు చేసేందుకు ఆయన దర్శకులు ఇప్పటికీ పోటీ పడుతుంటారు. రజనీ cinema విడుదల అంటే ఆ హంగామా తెలుగు తమిళకే పరిమితం కాదు, జపాన్లోనూ ఆయన కటౌట్ పుష్పాభిషేకాలు జరుగుతుంటాయి. అది రజనీ క్రేజ్ అంటే. సో ఇది rajinikanth సంబంధించి ఒక విధంగా మన సౌత్ ఇండియా లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మాత్రం స్టార్ సూపర్ స్టార్ rajinikanth, ఆ విషయంలో సందేహం లేదు. అయితే రజనీకి ఒక ఇమేజ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన దానగుణం, ఆయన సేవాగుణం. వీటి వల్ల మెయిన్గా ఆయనకి ఒక సినిమాలో క్రేజ్తో పాటుగా ఇది యాడ్ కావటం వల్ల ఆయన్ని ఒక దేవుళ్ళగా కొలుస్తారు తమిళ ముఖ్యంగా. ఎందుకంటే ఆయన రాఘవేంద్ర స్వామి భక్తుడు కావటం, రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపం ద్వారా ఎంతో మంది పేద దంపతులకి, పేద వధూవరులకు పెళ్లిళ్ళు చేయడం, చీరలు పెట్టడం, పుస్తలు తీయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తారు ఆయన. సో దాంతో ఏంటంటే అతను ఒక హీరో cinema బాగాలేకపోయినా నెగిటివ్గా ఆలోచించారు, అయ్యో cinema ఫెయిల్ అయింది అనుకుంటా చూస్తారు. సో సేమ్ అలాంటి క్రేజ్ మనకి సౌత్ ఇండియాలో కాదు, ఇండియా లెవెల్లో చూస్తే pawan kalyanకి మళ్ళీ ఆ క్రేజ్ ఉంది. అంటే సినిమాల జయాపజయాలతో సంబంధం లేకుండా కలెక్షన్స్ వస్తాయి. అంటే ఇప్పుడు pawan kalyan cinema ఒక ఫ్లాప్ cinema వచ్చి ఇచ్చే డబ్బులు మామూలు హీరో సూపర్ హిట్ సినిమాకి రావు. అంటే ఆ రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయి. cinema బాగుందా బాగాలేదా కాదు, మా హీరో cinema మా మంచి వ్యక్తి, మా దేవుడు, ఈ cinema నేను చూడాలి అనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో ఆ విధమైనటువంటి క్రేజ్ సంపాదించుకున్నటువంటి rajinikanth ఇప్పటికీ cinema ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయింది, యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. సో మొదటి cinema నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది. తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఇయర్స్కి మళ్ళీ కూలీ సినిమాతోటి మన ముందుకు వచ్చారు. యాభై సంవత్సరాల ముందు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి rajinikanth ఇంకా యంగ్ హీరోలతోటి పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు. అదేవిధంగా దర్శక నిర్మాతలు కూడా ఆయనతో సినిమా చేయడానికి ఎప్పుడు ముందుంటారు. ఈ క్రమంలో ఆయన సంబంధించినటువంటి ఒక ప్రత్యేక కథనాన్ని ఈనాడులో చేశారు. దాని గురించి మనం సపరేట్ ఒక ఎపిసోడ్ చేస్తే బాగుంటుందేమో. ఇది rajinikanth సంబంధించినటువంటి సినీ ప్రస్థానం సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే మనం మాట్లాడుకున్నాం. ఇక చిత్ర పరిశ్రమలో ఎవరి కుంపటి వారిదే అంటున్నారు అల్లు అరవింద్. చిత్ర పరిశ్రమలో తెలుగు సినిమాలు ఇటీవల ఏడు జాతీయ పురస్కారాలు వచ్చాయి. ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమ ఓ పండుగల వేడుకను ఏర్పాటు చేసి విజేతల్ని సత్కరించాల్సింది. కానీ ఇక్కడ ఎవరి కుంపటి వారిదే. సైమా ఆ బాధ్యత తీసుకుని ఈ వేదికపై సత్కరించడం అభినందనీయం అన్నారు నిర్మాత Allu Aravind. South Indian International Movie Awards SIIMA రెండు వేల ఇరవై ఐదు వేడుక సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో దుబాయ్లో నిర్వహించినట్లుగా నేపథ్యంలో గురువారం హైదరాబాద్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అల్లు అరవింద్, అనిల్ రావిపూడి, ప్రశాంత్ వర్మ, సాహు గారపాటి, సాయి రాజేష్, సందీప్ కిషన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ పురస్కారాలు గెలుచుకున్న తెలుగు సినీ తారల్ని సైమా ప్రత్యేకంగా సత్కరించింది సత్కరించింది. అనంతరం దర్శకుడు అనిల్ రావిపూడి మాట్లాడుతూ, నా తొలి చిత్రం పటాస్కు గాను chiranjeevi నుంచి సైమా అవార్డు తీసుకోవడం నేను ఎప్పటికీ మర్చిపోలేను. గతేడాది భగవంత్ కేసరికి సైమా అందుకున్నప్పుడు విష్ణు మీరు జాతీయ అవార్డు కూడా అందుకుంటారు, ఈ చిత్రానికి ఆ సామర్థ్యం ఉందన్నారు. ఆయన ఊహ నిజమైంది. విభిన్న చిత్ర విభిన్న చిత్రసీమలకు చెందిన ప్రతిభను ఓ వేదికపై తీసుకొచ్చేదే సైమా అన్నారు. జాతీయ అవార్డు గెలుచుకున్నాక మేము అందుకున్న తొలి సత్కారం సైమాదే అన్నారు దర్శకుడు ప్రశాంత్ వర్మ. పదమూడవ ఏడాది సైమా అవార్డులు వేడుకను నిర్వహించుకోవడంతో చాలా ఆనందంగా ఉంది. సంక్రాంతి, దీపావళిలా మా cinema తారలకు సైమా అనేది ఒక పెద్ద పండుగ అన్నారు నటి మంచు లక్ష్మి. ఈ కార్యక్రమంలో సైమా అవార్డు నిర్వాహకులు విష్ణువర్ధన్ ఇందూరి, బృందా ప్రసాద్ తో పాటు నటీనటులు వేదికపై ఫరియా అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు. ఆ ఈ యొక్క అల్లు అరవింద్ చెప్పిన దాన్ని బట్టి ఇండస్ట్రీలో ఆ ఒకరి మధ్య ఒకరికి సయోధ్య కరెక్ట్గా లేదు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అంటే ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే మేము పెద్ద ప్రొడ్యూసర్లము, మాకు సినిమాలు చేతిలో ఉన్నాయి, మేము చేయగలుగుతాము, మాకు ఫలానా పార్టీ అండా ఉంది, మేము ఫలానా దానికి చెందిన వాళ్ళం, ఇలా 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 ఈ యొక్క cinema ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దవాళ్ళందరూ కొన్ని గ్రూపులుగా విడిపోయారనేది మనకి ఇక్కడ తేటతెల్లమవుతుంది. గతంలో మనం చూసాం, chiranjeevi pawan kalyan సంబంధించిన హరిహర వీరమల్లు cinema సంబంధించినప్పుడు కూడా వీళ్ళు ఉన్నటువంటి అన్ని తేడాలు బయటకు వచ్చాయి. బయట మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా cinema ఇండస్ట్రీ వరకు వచ్చేసరికి cinema ఇండస్ట్రీ ఒక పరిశ్రమ, అది ఒక ప్రత్యేకమైనటువంటి దానిలాగా చూడాలి తప్పించి దాంట్లో రాజకీయాలు చర్చించడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రాలో కానీ ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సినిమాల్ని ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొన్న కూడా చూసాం, రీసెంట్గా కూడా సీఎం revanth reddy కూడా అన్నారు, లేదు మన తెలంగాణని ముఖ్యంగా హైదరాబాద్ని ఆ గ్లోబల్ హబ్గా చేద్దాం అనుకుంటున్నాను, ఈ టైంలో మీకు మీలో మీకు ఇలాంటివి ఉండకూడదు అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. సో అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నారు, అలాగే విధంగా ఆ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan కూడా cinema ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా cinema విషయంలో ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. దీనికి పార్టీలకు అతీతంగా ఉంటే ఖచ్చితంగా cinema ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో telugu cinema వెళ్తున్న క్రమంలో ఇలాంటి తేడాలని సరిచేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ఒక సినీ లవర్గా నేను భావిస్తున్నాను. దీనికి మీరేమంటారు కూడా కింద కామెంట్ చేయండి. ఇక వన్నె తగ్గని షోలే షోలే సంబంధించి సో షోలే హన్ ఫిఫ్టీ ఇయర్స్ అయింది దీనికి కూడా. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రిలీజ్ అయినటువంటి సినిమాకు సంబంధించి అది కొన్ని ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. దేశ ప్రధాని టెక్ దిగ్గజాలే కాదు, భారతదేశ సినీ చిత్రంలో మరుపురాని చిత్రంగా నిలిచిన షోలే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో గత కొన్ని రోజులుగా దేశ విదేశాల్లో మీడియాలో అంతటా ఇదే చర్చ. దేశ విభజన సమయంలో గోపాల్ దాస్ పరమానంద్ సిప్పి అంటే జీపీ సిప్పి కుటుంబం సర్వం వదులుకొని కరాచీ నుంచి బొంబాయి చేరింది. బతుకు తెరువు కోసం ఎన్నో వ్యాపారాలు చేసిన ఆయన చివరకు సినీ నిర్మాణంలోకి ప్రవేశించారు. బి గ్రేడ్ నిర్మాతగా చిన్న చితకా చిత్రాలు తీసుకున్న దశలో కుమారుడు రమేష్ సిప్పి దర్శకత్వంలో ధర్మేంద్ర, సంజీవ్ కుమార్, హేమామాలిని తీసిన సీతా ఔర్ గీత నైన్టీన్ సెవెంటీ టూ ఘన విజయం సాధించింది. పేరు డబ్బు తెచ్చిపెట్టింది. ఓ భారీ చిత్రాన్ని తీయాలన్న సంకల్పంతో షోలే నిర్మాణం తలపెట్టిన దర్శకత్వ బాధ్యతలు రమేష్ సిప్పికి అప్పగించారు. జంట రచయితలు సలీం జావేద్ అల్లిన ఈ చిత్ర కథలో ఒక్కో పాత్రను పెంచుకుంటూ వెళ్లడంతో మల్టీస్టార్గా మారి ఏకంగా ముప్పై కోట్లు ఖర్చు పెట్టాల్సి మూడు కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఆ రోజుల్లో ఇది చాలా పెద్ద బడ్జెట్. మొదటి హీరో ఇద్దరు యువ సైనికులుగా చూపాలని అనుకున్నారు. అలాగైతే కొన్ని పరిమితులు ఏర్పడి చేతులు కట్టేస్తాయని ఆ పాత్రలను దొంగలుగా మార్చారు. జావేద్ అఖ్తర్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో షోలే గురించి మాట్లాడుతూ, ఈ సినిమాను ఎప్పటికీ తిరిగి రాయను, ఇందులో నేటికి ఒక్క సన్నివేశం కూడా మార్చాల్సిన అవసరం లేదు అన్నారు. బెంగళూరు సమీపంలో కొండరాళ్లతో నిండిన రామ్నగర్ గ్రామాన్ని ఈ cinema కోసం నిర్మించారు. రామ్గఢ్గా మార్చారు. బందిపోటు దొంగ అయిన విలన్ ముప్పై మూడు ఏళ్ల అంజద్ ఖాన్ను పరిచయం చేశారు. హిట్ హిట్లర్ను గుర్తు చేసే జైలర్ అస్రానీ పాత్ర పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తోంది. గబ్బర్ సింగ్ పై పగతో రగిలిపోయే రిటైర్డ్ పోలీస్ అధికారి ఠాకూర్గా సంజీవ్ కుమార్, గుర్రపు బండి నడిపే వాగుడుగాయ బసంతిగా హేమమాలిని ఆకట్టుకుంటారు. రైలు సన్నివేశంలో మొదలై రైలుతోనే ముగిసే షోలే స్క్రీన్ ప్లే పరంగాను గొప్పగా ఉంటుంది. విలువలకు వినోదాలకి పెద్దపీట. దొంగతనాలు వదిలేసి కొంత సానుభూతి సాగుభూమి కొనుక్కొని రామ్గఢ్ గ్రామంలో ఉండిపోదామనుకున్న మిత్రుడు జయతో మనం వ్యవసాయం చేయగలమా అని సందేహం వ్యక్తం చేశాడు వీరు. అప్పుడు మనం ఎంచుకున్న చెడు మార్గం తుపాకీ కాల్చడం నేర్పింది, మంచి మంచి అరక దున్నడం నేర్పుతుంది అని జై బదిలిస్తాడు. విలువలకు వినోదాలకు పెద్దపీట వేసింది కాబట్టి షోలే ఈ రోజుకు అజరామర చిత్రంగా నిలిచిపోయింది. ఈ cinema చిత్రీకరణ దశలో అమితాబ్ జయబాదుల వివాహం జరిగింది. ఆ తర్వాత ధర్మేంద్ర హేమమాలినుల జంట కూడా పెళ్లి చేసుకోవడం విశేషం. ఈ ఏడాది జూన్ నెలలో ఇటలీ ఇటలీలో లోని బలోని ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ఆరు బయట హాలులో కిక్కిరిసిన ప్రేక్షకుల మధ్య షోలేను ప్రదర్శించారు. సెప్టెంబర్ ఆరున Toronto international film festival TIFF లోను ఈ చిత్రం ప్రదర్శన జరిగింది. సో దీని గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఏంటంటే, హాలీవుడ్ స్థాయిలో ఉత్తమ సాంకేతిక విలువలతో పకడ్బందీగా తీసిన ఈ చిత్రం చాలా గొప్ప చిత్రాల్లో మొదట చిత్ర చిత్రాల్లో మొదట ఫెయిల్యూర్ టాక్ను తెచ్చుకుంది. రాను రాను థియేటర్లు కిక్కిరిసి నెలల తరబడి హౌస్ఫుల్గా నడిచాయి. ముంబై మరాఠా మందిర్ థియేటర్లో వరుసగా ఐదేళ్లు ప్రదర్శించారు. కలకత్తాలోని రాక్సీ cinema థియేటర్లో నూట తొంభై రెండు వారాలు నడిచిన అశోక్ కుమార్ చిత్రం కిస్మత్ రికార్డు షోలే అధిగమించింది. వంద థియేటర్లలో రజతోత్సవం చేసుకోవడం మరో రికార్డు. ఆర్టీ బర్మన్ పాటలు, cinema డైలాగులకు క్యాసెట్లు, ఎల్ఫీ రికార్డులు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఒక్క భారత్లోనే కాదు, ఇరాన్, సోవియట్ యూనియన్ లాంటి పలు దేశాల్లో ఈ cinema కనకవర్షం కురిపించింది. రెండు వేల పద్నాలుగులో ఇరాన్లో రిలీజ్ కాగా టెహ్రాన్లోని ఐదులో ఐదు నెలలకు పైగా నడిచింది. ఏ నోట విన్నా ఏ దోస్త్ హై హమ్ నహి తోడెంగే లాంటి cinema పాటలు, అరే ఓ సాంబా అనే గబ్బర్ సింగ్ డైలాగులే. నిజంగా షోలే జావేద్ అఖ్తర్ రాశారు. అఖ్తర్ జావేద్ ఖాన్ జావేద్ ఖాన్ అఖ్తర్ ఇద్దరు కలిసి రాసినారు. మన షా సల్మాన్ ఖాన్ వాళ్ళ ఫాదరే సలీం ఖాన్. జావేద్ అఖ్తర్, సలీం ఖాన్. సలీం ఖాన్ ఎవరో కాదు, మన షారూక్ సల్మాన్ ఖాన్ వాళ్ళ ఫాదరే ఆయన. ఆయన ఒక రైటర్గా ఉన్నారు దానికి. షోలేలో ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, షోలే టైంలో అది పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నటువంటిది. ఆ టైంలో రెండు ఐదు కోట్లు అంటే ఎంత పెద్ద బడ్జెట్. ఆ టైంలో పది లక్షలు సినిమాలు తీసేటువంటి పరిస్థితుల్లో ఆ మూడు కోట్లతో cinema చేశారు షోలే. షోలే ఎప్పటికీ కూడా ఇండియన్ ఫిలింలో ఒక నిలిచిపోయే సినిమాగా మనం భావించవచ్చు. దానికి రిలీజ్ అయ్యి యాభై ఐదు యాభై సంవత్సరాల సందర్భంగా ఒక ఆర్టికల్ అయితే మనం ఇప్పుడు చూసాం.